మాణిక్యరావు గారు, జగన్ ని చూసుకుంటే గనక అధికారంలో ఉన్నప్పుడు ఒక విధంగా ప్రవర్తించే వ్యక్తి, అంటే పరదాల చాటునే బయటకు వచ్చే వ్యక్తి, అధికారం కోల్పోయిన వెంటనే మళ్ళీ ఇప్పుడు ప్రజల్లోకి వస్తున్నాను, ఎవరైతే జైల్లో ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరామర్శించడం, ఇప్పుడు సడన్ గా రైతుల మీద ప్రేమ పొంగుకొచ్చి రైతుల్ని పరామర్శించడం, అంటే ఇట్లా భిన్న రూపాలు ఎందుకు ప్రదర్శిస్తున్నారు అధికారం కోల్పోయిన వెంటనే?
జగన్మోహన్ రెడ్డి మానసిక పరిస్థితి డిఫరెంట్ మేడం. అంటే చాలా మంది అంటా ఉంటారు ఆయన లండన్ లో మందులు వాడుతూ ఉంటాడు, లేకపోతే ఆ మందులు తీసుకోకపోతే ఒక విధంగా ఉంటుంది చాలా మంది అంటా ఉంటారు. వాస్తవానికి నిజమెంత అబద్ధం ఎంతో తెలియదు. మందులు వాడినా మందులు వాడకపోయినా ఒక మనిషి అన్న తర్వాత రకరకాల వ్యక్తిత్వాలు, భిన్నమైనటువంటి స్వభావాలు ఉంటాయి. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ స్వభావాలకి అనుకూలంగా కాకుండా రాజ్యాంగానికి, చట్టాలకి, న్యాయానికి అనుకూలమైనటువంటి ప్రవర్తన, పరిపాలన చేయాలి. ఇది వాస్తవం. ఒక వ్యాపారస్తుడు ఉంటాడు, అధికారంలోకి వస్తే వ్యాపార దృక్పథంతో చేస్తానంటే అది పాలన కుదరదు. లేకపోతే ఇంకొక వ్యవసాయదారుడు ఉంటాడు, వ్యవసాయదారుడు పద్ధతిలో నేను చేస్తానంటే పరిపాలన కుదరదు. అన్ని పరిపాలన అనేది వాళ్ళ మనస్తత్వం ఎట్లా ఉన్నా కూడా రాజ్యాంగానికి అనుకూలంగా పరిపాలన చేయాలి. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకముందు ఒక తీవ్రమైనటువంటి హామీలు ఇవ్వటం కానీ, తీవ్రంగా ప్రజల్ని ప్రభావితం చేయటం కానీ, తీవ్రంగా స్పందించడం కానీ, తీవ్రంగా ముద్దులు పెట్టడం కానీ, తీవ్రంగా ఆలింగనం చేసుకోవటం కానీ ఇలాంటివన్నీ చేశారు. ఇతర అధికారంలో లేనప్పుడు నందిగం సురేష్ అనే అతన్ని అక్కడ ఒక గొడవలు సృష్టించడానికి, విభేదాలు సృష్టించడం కోసం పంట పొలాల్ని పెట్రోల్ పోసి తగలబెట్టించేటువంటి ప్రయత్నం చేశాడు. అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం అతన్ని అరెస్ట్ చేసింది. అరెస్ట్ చేస్తే దాన్ని వాడుకోవడం కోసం మా దళిత నాయకుడిని మీరు అరెస్ట్ చేస్తారా అని చెప్పి అతని చేత నన్ను పోలీసు వాళ్ళు కాలు పెట్టి బూట్ కాలు పెట్టారు, లేకపోతే కడతకి గండ పెట్టారు అని చెప్పేసి ప్రచారం చేయించి నీకు ఆ పోలీసుల చేత సెల్యూట్ చేపిస్తారని చెప్పి చెప్పాడు. దానితోటి నందిగం సురేష్ 5 సంవత్సరాల పాటు మళ్ళా వీరాంగం సృష్టించాడు. ఎవరిని పడితే వాళ్ళని ఏదైనా చేయటం, వాళ్ళ మీదకి దాడులు పెట్టడం, మనుషులు చంపే విధంగా ప్రేరేపించడం, లేకపోతే దళితుల మీదే సంఖ్యలు వేసి దళితుల మీదే చట్ట SC ST atrocity కేసులు పెట్టే విధంగా చేయటం ఇలా చేశాడు. బోరుగడ్డ అనిల్ కూడా ఆ విధంగానే ప్రేరేపించాడు. ఈ రోజు ఈ పవన్ అనే అతను సునీల్ ఎవరైతే వివేకానంద కేసులో ఉన్నటువంటి సునీల్ యాదవ్ ఉన్నాడో, సునీల్ యాదవ్ మీద వాళ్ళ కుటుంబం మీద దాడి చేసినటువంటి వాళ్ళలో పవన్ అనేటువంటి వ్యక్తి ప్రధానమైనటువంటి అతని మీద పోలీసులు కేసు పెట్టడమో లేకపోతే ఆరోపణలు రావటమో చేస్తే పవన్ నీ చేత పోలీసుల చేత నీకు సెల్యూట్ చేపిస్తారని చెప్పేసి ఒక నేరస్తునికి హామీలు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నేనేం చెప్పదలుచుకున్నా అంటే జగన్మోహన్ రెడ్డి అజెండా వేరు. ప్రజల మధ్య ఒక విభేదాలు సృష్టించాలి, ప్రజల్ని ఎప్పుడు అల్లకల్లోలంలో పెట్టాలి. ఒక మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మరి జగన్ ఎంత ఇంతమంది జనం కూడా కొద్దిమంది ఉంటున్నారు కదా అని నేరస్తులతో కూడా ఒక ముఠా ఉంటది, నేర ముఠాలు ఉంటది, హత్యలు చేసే వాళ్ళకి ఒక బృందం ఉంటది, దోపిడీలు చేసే వాళ్ళకి బృందం ఉంటది, లేకపోతే దారి దోపిడీలు చేసే వాళ్ళకి కూడా బృందం ఉంటది. అలాగే జగన్ బృందం అంతా కూడా నేర బృందము.